ఈ రోజు శుక్రవారం మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా ఇంట్లో చేయాల్సిన పనులన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మన చెట్లో ఉన్న కొన్ని రకాల మందార పూలు అయితే రోజు మనం పూజ చేసుకుంటాం కదా ఇంట్లో. సో ఫొటోస్కి సరిపడిన పువ్వులు అయితే రోజు కూడా పూస్తుంటాయి. ఈవెన్ దగ్గర దగ్గరగా ఒక 7-8 రకాలైతే కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఎప్పుడైనా నెక్స్ట్ మినీ వ్లాగ్లోనే షేర్ చేస్తాను. అన్ని కూడా చిన్న చిన్న చెట్లు కదా, కొంచెం గ్రోత్ 1-2 మంత్స్ అయిన తర్వాత అయితే బాగా గుబూరుగా పెరుగుతాయి అనమాట. సో అలాగే ఈ రోజు చాముండేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. దగ్గర దగ్గరగా 2 సంవత్సరాలు అవుతుంది. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత మొక్కలేని దేవుళ్ళు అంటూ లేరు. చాలా చాలా దేవుళ్ళకి మొక్కున్నాను సేఫ్గా డెలివర్ అవ్వాలని. నాకు 7 మంత్స్ వరకు కూడా పర్వాలేదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదనమాట. ఇంకా 8th month వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను అనమాట. ఆ టైంలోన కూడా తెలిసిందే కదా కోవిడ్ అని ఉండేది. సో నాకు కూడా అటాక్ అయ్యింది. అండ్ దాని తర్వాత నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వడం. సో చాలా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాను. అవి నేను వీడియోస్లో షేర్ చేయలేను, ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో ఇలా అన్నీ ఫేస్ చేశాను అనమాట. సో అప్పుడు నేను దేవుడికి మొక్కున్నాను, చక్కగా డెలివరీ అయిన తర్వాత నేను 101 కొబ్బరికాయలు కొడతాను వచ్చి అని. అలాగే ఫస్ట్ పుట్టినరోజు చేసేటప్పుడు అయితే వెళ్ళలేదు, కానీ సెకండ్ బర్త్డేకి మాత్రం వెళ్ళి 101 కొబ్బరికాయలు అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు కదా. సో అలాంటప్పుడు మొక్కు కూడా తీర్చుకుంటే బాగుంటుందని వాళ్ళందరూ ఉండగానే తీర్చేశాను. అలాగే ఇక్కడ మొత్తం కూడా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో ఆషాఢ మాసం అయితే వచ్చేసింది కదా, ఈ ఆషాఢ మాసంలో చాలా క్రౌడ్ ఉంటుంది. అస్సలు మనకి దర్శనం అనేది అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అనమాట, తోసుకుంటారు అసలు. ఇంకా స్పెషల్ స్పెషల్గా పూజలు కూడా చేస్తారనమాట, చాలా బాగా చేస్తారు ఇక్కడ. మేము అందుకే ఇంకా ఆషాఢం ఇంకా రాకపోయిన ముందే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తే కొంచెం బాగుంటుంది కదా అనుకుని బయలుదేరాము. ఇంకా 2 నెలల వరకు అసలు వెళ్ళడం కూడా సరిగ్గా అవ్వదన్నమాట. ఇంకా మనకు కూడా వరలక్ష్మి వ్రతాలని, ఇంకా దాని తర్వాత వినాయక చవితి అని, సో ఇలానే అయిపోతుంది, ఇంట్లో పూజలతోనే సరిపోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను ఒక చిన్న చిన్న షాపింగ్స్, ఈసారి ఎందుకో అంతగా ఏవి కొనుక్కోవాలని కూడా అనిపించట్లేదు. సో జున్ను కూడా ఏదైనా కొనుక్కుంటుందంటే తనకు కూడా అంతగా ఇంట్రెస్ట్ పోయింది. తనకి ఒకప్పుడు ఎంత ఇంట్రెస్ట్ ఉండేదో ఏవైనా కావాలనేది, ఇప్పుడు చూసి కూడా అంతగా తనకి నచ్చట్లేదు అనమాట. అండ్ ఉన్న వాటితోనే సర్దుకుంటుంది అసలు. సో నెక్స్ట్ ఇంకా మేమైతే ఫ్రైడే కదా, ఆ రోజు నాన్ వెజ్ బయటనే తినేసామన్నమాట. ఈ హోటల్ షేర్ చేస్తాను నేను, చాలా బాగుంది, అంటే టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ ఒక చిన్న పిక్లో యాడ్ చేస్తాను చూడండి. ఎప్పుడైనా mysore వస్తే చాలామందికి కన్ఫ్యూజ్ ఉంటుంది కదా, ఏ హోటల్లో ఫుడ్ బాగుంటుంది బాగుంటుందా అని. సో ఇక్కడైతే టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ స్మార్ట్ బజార్కి వెళ్ళాము, ఒక చిన్న షాపింగ్ అనమాట. అలా ఒక రౌండ్ వెళ్ళేసి జస్ట్ అలా చూసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. మరొక మినీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామా, అంతవరకు ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తాను. బాయ్.